దింపితే పోయిందా?
నా భుజాన్ని పెట్టు.
భుజాన్ని పెట్టానా? నీ భుజాన్ని పెడితే ఇది పడిపోద్దమ్మ కింద.
నేను బతుకోటాలే.
పట్టుకుంటావా? పట్టుకో మరి, ఇదిగో పట్టుకో మరి. ఇదిగో. వద్దు వద్దు వద్దులే, నేను పెడతా, నువ్వు పట్టుకో మాకులే. నీ భుజాన్ని పెడతా, నువ్వు భుజాన్ని పెట్టించుకో. ఇదిగో ఇటు చూడు, ఇటు చూడు, భుజాన్ని పెట్టినా, భుజాన్ని పెట్టినా. లే మరి, భుజాన్ని పెట్టినా. అమ్మా కింద పడేసి, నువ్వు కింద పడేస్తావు అమ్మా.
పెట్టు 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 అడిపెట్టు అడిపెట్టు. చెయ్యి చెయ్యి.
పోదంటే పోదమ్మా.
ఇదిగో
వాళ్ళకి పట్టకలాడుతుంది పాపం. కాదు కాళ్ళు
అన్నం పెట్టాం.
అన్నం తిందమ్మా.
అన్నము
ఆహా, అన్నం తినే పని అయితే ఇంకేమి, ఎవరో ఒకరు ముద్ద అయిపోయిందా? అలా దానికి చేస్తాను. అన్నం తినే పని.
దేనికి?
అలా అదన్న కుక్క పిల్ల అదన్న గట్టుకు మరిగింది. కళ్ళు కూడా కాదు పైన పాపం పాపం.
రా. దానికి గోళ్ళు ఉన్నాయి, గోలు గుజ్జట.
దానికి దానికి గోళ్ళు కట్ చేస్తావా? ఏం చేస్తావు నువ్వు? గోళ్ళు కట్ చేయడానికి పోతున్నావు?
కోలు కట్ చేస్తాను. రామచంద్ర పిల్ల, ఓ పిల్ల.
ఇప్పుడే ఇప్పుడిప్పుడే తెరవబోతుంది కళ్ళు.
అయ్యేం పాస్ పోతుంది, బాత్రూమ్ కూర్చున్నావు డైర్ ఎత్తాను.
పాసిపోయి పాసి ఎరిగింది.
జరిగిందా?
ఒక్కొక్క రోజు పెట్టింది వాళ్ళు ఆ పై పెంటారు. అలా అలా పెట్టాలి.
చిట్టి బాత్రూమ్ పోయిందిరా కుక్క పిల్ల. కుక్క పిల్ల
ఆ పిల్ల పోయింది చూడు బా.
ఆ పిల్ల బాగాలేదులే, ఆ పిల్ల డైరీ పిల్ల. కుక్క పిల్ల అదిగో బాత్రూమ్కి పోయింది. అదిగో అదిగో
అదిగో నువ్వు కాడ పోయినవా?
కుక్క పిల్ల బాత్రూమ్కి పోయింది. కానీ డైరీ వేద్దామా కుక్క పిల్లకి? కడుక్కోవాలా కుక్క పిల్ల? కుక్క పిల్లకి కడుక్కోలేదండి. నీళ్ళు తెస్తాం మరి, నీళ్ళు తెచ్చి కుక్క పిల్ల కడుగుదామా?
లోపల
అదిగో కుక్క పిల్లకి నీళ్ళు తేడా.
అదే వద్దమ్మా, అదే వద్దులే.
అదే పద్ధతిలో తిని చేస్తాలే. గొడవ పెట్టి గొడవ పెట్టి పాత గొడవ పెట్టి.
కుక్క పిల్లకి ఏ చిట్టి డైరీ ఎద్దురా. కుక్క పిల్లకి నీ డైరీ తీసుకుని రా పోయొద్దు. నీ డైరీ
ఏయ్, మామకే లేవు డయర్లు. నువ్వు ఆ పని చెప్పకు.
పోతుంది, పోతుంది డైరీ తేడానికి.
లేవు.
లేవంటలేదు దానా. ఈ వానికి ఆడ తడిసిపోవు మరి.
ఆహా, గూట్లో తడవకుండా ఉండు, కోళ్ళ గుట్లో ఉండు.
ఉహు. ఉమ్.
అడా గొండ.
అన్నాడా? ఒక తాడు అటు ఎటైనా వాల్ చేసి కట్టు. ఆ?
ఉమ్.
వాల్ చేసి ఒక తాడు బాత్రూంలో ఏడ కట్టను చూడు, ఒక తాడు కట్టు.
ఉమ్. ఉమ్.